ప్రతి వారం బీరకాయలు, బెండకాయలు, వంకాయలు బోర్ కొట్టి ఏదైనా కొత్తది ట్రై చేద్దాం అనుకుంటే సూపర్ మార్కెట్లో ఈ బుజ్జి క్యూట్ గుమ్మడికాయ కనిపించింది. వెంటనే తీసుకున్నాను. ఫస్ట్ టైం గుమ్మడికాయ పులుసు ట్రై చేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. కొంచెం ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ కూడా వేశాను. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయ్యాక గుమ్మడికాయ ముక్కలు వేసి సాల్ట్, పసుపు వేసి కొంచెం మగ్గించుకోవాలి. గుమ్మడికాయలో vitamins, vitamin A, C, E, ఇంకా మినరల్స్ పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, ఇంకా మరెన్నో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. గుమ్మడికాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కారం యాడ్ చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. ముక్క ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకొని కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్కి కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోయింది. ముద్దపప్పు కాంబినేషన్తో ఈ పులుసు వేసుకుని తింటే అదిరిపోయింది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం Jeevithamastu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.